ఒంగోలు గుంటూరు రోడ్డులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు నజీర్ జగదీష్ కుమార్ పుట్టినరోజు వేడుకలు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మధ్య ఘనంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన నాయకులు కార్యకర్తలు ఈ కార్యక్రమానికి ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు మాజీ మున్సిపాలిటీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు ఒంగోలు టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షుడు కొట్టారి నాగేశ్వరరావు అధికార ప్రతినిధి బండారు మదన్ ఈ పుట్టినరోజు వేడుకలు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు కదలి బలి రంగిగు దేశాలకు విను అని దేశ భక్తులారా కదలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా కర్తలారా క్యా గాలకు దేశ భక్తులారా அண்ணு అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో శిక్షణతో మెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సారాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే పగదురే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ఎండన కావాలన కాక్షణం క్షణం విశ్రమించక కుండెను జెండా మీ అందరి సహకారం మరువలేనిదేనాడు మీ ఐకమత్య బలం సాటి లేని దీనాడు సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం నందమూరి ఆశయ రథ సాధ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీ ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు ఆశింసక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు లక్ష సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజవిల్ల తెలుగు దేశ పతాకం మీ అందరి సహకారం మీ అభిమానం పార్టీ மீரே சந்திரபாபு சுவர்ணாந்த குர்மாதீரே அதுலீர